పెద్దపల్లి జిల్లా రామగుండంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడానికి త్వరలో రూరల్ టెక్నాలజీ సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. గోదావరిఖని కళ్యాణ్ నగర్ చౌరస్తాలో 29 కోట్ల 50 లక్షల రూపాయల TUF IDC నిధులతో వివిధ అభివృద్ది పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. గోదావరిఖని ప్రజలకు అన్ని హంగులతో కూడిన సౌకర్యాలను కల్పించడానికి కృషి చేస్తున్నామన్నారు. రామగుండం జెన్కో స్థానంలో త్వరలో 800 మెగావాట్ల విద్యుత్ ప్లాంటును ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను నెరవేర్చామన్నారు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట నిలబెట్టుకున్నామన్న మంత్రి ఇంకా మాఫీ కాని రైతులందరికీ చేస్తామన్నారు.
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ రోజు వారు 1 లక్ష రూపాయలు ఇవ్వడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు. మేము 2 లక్షల రూపాయల రుణమాఫీ 5 నెలల 6 నెలల కాలయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని 8 నెలల కాలయంలోనే ఈ రోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా ఉంటే ఓర్వలేక చూడలేక ఈరోజు అసత్య ప్రచారాలు చేసుకుంటూ ముందుకు నడుస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, చెప్పిన ప్రతి మాటపై నిలబడతాం. 6 గ్యారంటీలను ఖచ్చితంగా చేసి తీరుతాం.